자바 <laughs> 보안 <susurra> <laughs>

మాట్లాడుతూ ఉన్నాను ముందర నాయుడు గారు ఒక ప్రయత్నం చేస్తాం ఒకటి పూర్వ వైభవం రావాలి రామారావు గారు ఏ జయంతో అయితే ఈ విశ్వజ్ఞానం స్థాపించాలి ఆ జయం నెరవేరాలి మాతృభాషలో విద్యావాదం జరగాలి మాధ్యమంలో వ్యవహారాలు నడవాలి ఇప్పటికీ మనం తెలుగులో రాత్ర ఇంగ్లీష్లో ఆన్సర్ ఆ ఇంగ్లీష్ పరిపాలన చాలా కోర్టులో అదే పరిస్థితి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అంటారు ఇంకా ఇంగ్లీష్లో అందువల్ల దాన్ని కూడా మనం మన భాషలోనూ ఒకప్పుడు తెలంగాణ వెనుకబాటు అన్నా మనకంటే అగ్రికంగా వెళ్తున్నారు సాహిత్యంలో కానీ జానపదంలో కానీ వాళ్ళు ముందుకు వెళ్తున్నారు ఆ జానపద గాయకులు కానీ కళాకారులు తీర్చిద్దపడుతున్నారు మనం ఎందుకు ఎండబడుతున్నాం మన సాహిత్యం వెనకడుతుంది మన సాహిత్యకారులు తగ్గిపోతున్నారు ఒకప్పుడు పాండిత్యంలో పౌరోహిత్యంలో మన మన ప్రాంతంలో ఉండేవాళ్ళు ఇవాళ అక్కడ ఎండబడుతున్నారు ఎందుకు పడుతున్నాం ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాజధానిలో కానీ అక్కడ ఎందుకు పడుతున్నాం దేశం చేసిన రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ దక్షిణాంధ్ర కానీ ఆ మహాత్మను తలుసుకుంటూ వారి పేర్లు రావాలి నా పేరు నీ పేరు కాదు ఎవరైతే చరిత్రలో దేశం కోసం రాష్ట్రం కోసం భాష కోసం కృషి చేశారు వాళ్ళ పేర్లు ఉండాలి ఆ మధ్య బెడమం పెట్టింది కొంతమంది నాయకులు పిల్లలు నంగుటా మీద కూడా వ్యక్తులు వస్తారు పోతారు రాజకీయాల్లో ఐదేళ్ళ తర్వాత నేనైనా నువ్వైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు ప్రజలు ఆస్వాదిస్తూ ఉంటాం లేకపోతే ఇంటికి పోతాం కానీ నేనే మో నరకు నాదే ఈ దేశం అంటే ఎవరు భారతదేశానికి ప్రజాస్వామ్య దేశంలో అవకాశం లేదు నియంత్రణకు అవకాశం లేదు ఒంటరికి పోరాటం చేద్దామని అవకాశం లేదు ప్రజాస్వామ్యంలో అందరం మనందరం కులాలకి మతాలకి ప్రాంతాలకి అత్యధికంగా మనం అనే భావన ఉండాల్సిన మనం అంటే అందరికీ పాత్ర మనం అనే భావనతో మనం అందరం వెళ్ళాల్సిన అవసరం ఉంది విశ్వవిద్యాలయానికి సంబంధించి రామారావు గారు ఏ ఉద్దేశంతో ఇచ్చారో ఈ ప్రాంతం అంతా వర్కౌట్ చేస్తున్నాం ఈ మధ్య అక్కడ పాలేం ఇచ్చారు పక్కనే టిడ్కో ఇల్లు ఒక నగరం కూడా అవసరం అవుతుంది జనాభా ఉండేదానికి కూడా అవకాశం ఉంది టిడ్కో ఇల్లు కూడా వేరే వేరే ఇల్లు కట్టారు అలాగే కొన్ని ఇల్లు కూడా నిర్మాణం అయింది ఫ్యామిలీ హౌసెస్లో మనీ మధ్య రోడ్లు ఏం చేసాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తా ఉన్నాను నేను కూడా మళ్ళా మన రియర్ టైం భాష భాషన్ కోసం కృషి చేసిన సంస్థ తెలుగుని ప్రాథమికంగా పరిపాలన సౌలభ్యంగా ఉంచాల్సిన భాష ఇంగ్లీష్ పడిపోయి వెళ్ళిపోయి భాషపోయే పరిస్థితి వస్తుంది ఉంది ఈ పరిస్థితుల్లో మాతృభాష ప్రపంచ వేరకంగా భాష బోధన దొరుకుతుంది విద్యా బోధన చైనా లాంటి అభివృద్ధి దేశంలో కానీ లేక జపాన్లో కానీ కొరియాలో కానీ ఆయా దేశాలు యూరోపియన్ కంట్రీస్ అన్ని వాళ్ళ మాతృభాషలోనే విజయబోతి చేస్తాం సులువుగా అర్థమయ్యేలాగా మనమేమో బ్రిటిష్ వారు పోయిన వాళ్ళు ఇంగ్లీష్ భాషలోకి వెళ్ళిపోయాం కొంత అవకాశం ఇతర ప్రాంతాలకు వెళ్ళి సరి చైనా అవకాశం వచ్చినా మూలాలు మర్చిపోతున్నాం భాష మూలాన్ని సాహిత్య మూలాన్ని మర్చిపోతున్నాం ఏ జాతి అయితే తన భాషని తన సంస్కృతి వైభవాన్ని మర్చిపోతున్నా జాతి అంతరించిపోతుంది వాళ్ళ తమిళనాడులో వెళ్తున్నాం ఒకప్పుడు తెలుగు వారు చాలా నలభై ఐదు శాతం తెలుగు వాళ్ళు తమిళనాడు కానీ ఇవాళ మేము ఈ యాభై సంవత్సరాలు వచ్చాం ఆనాటికి కాస్త కోస్తే తెలుగు మాట్లాడేవాళ్ళు ఎక్కడికెళ్ళినా ఇవాళ తెలుగులో మాట్లాడే పరిస్థితి లేదు వాళ్ళ మూలాలు ఉన్నాయి ఎక్కడ దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు వాళ్ళ మూలాన్ని కాపాడుకోవడం కోసం కష్టపడుతూ ఉన్నాం బర్మా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పరిస్థితి ఉంది పన్నెండు విద్యా సంస్థలు ఉన్నాయి రామబాగర్ స్వాత పన్నెండు విద్యా సంస్థలు ఒకటి తెలుగు విశ్వవిద్యాలయం ఎస్సీ బాయ్స్ రెసిడెన్షియల్ స్కూల్ పాలిటెక్నిక్ కళాశాల గురుకుల పాఠశాల ఒక సైన్స్ సెంటర్ ఒక మహిళా ప్రాంగణం ఒక డైట్ ఒక గిరిజన పాఠశాల అనే పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో ఇవాళ కలెక్టరేట్ పక్కన వచ్చింది ఇవాళ దీనికి సంబంధించిన కోరించి మనం కబ్జాగా అవన్నీ చూసుకోవాల్సిన పరిస్థితి ఉన్నాం ఎవరు పడితే వాళ్ళు దే బట్టే దానికి ఇచ్చే అలవాటు చేసుకున్నారు ఫ్యూచర్ అవసరాలు ఏంటి యూనివర్సిటీ ఏంటి ఎలా ఉండాలని ఆలోచన లేకుండా మనం కూడా భూమిస్తే ఆటం అగ్రికల్చర్ కాలేజీకి ఫార్మ్ కోసం అందిస్తానని రద్దు చేసి పర్మనె దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం ఇప్పుడే ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఒక వచ్చింది ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కొత్తగా ఒక పదిహేను కోట్ల రూపాయలతో బిల్డ్ భవనం కూడా నిర్మాణం అవుతుంది దాన్ని కూడా పెట్టుబడి ఉన్నాం ల్యాండ్

భారతదేశంలో కొంచెం ఎక్కువగా శ్రమించాల్సిన భాష తెలుగు భాషగానే ఉంది అంటే స్పష్టమైన ఉన్నా కూడా దాన్ని మార్చాలన్న ఆలోచనలో కూడా కొంత కృషి జరుగుతూ ఉంది ఎక్కడికక్కడే కొంత సరళీకృతం చేయాలన్న ఆలోచన ఒకప్పుడు ఎలా ఉండేది సంంతి ఎలా ఉండదు మార్పు ఈ యూనివర్సిటీని మధ్యలో కొంత రాష్ట్రంలో కొంత పెద్ద అనేక మంది ప్రముఖులు రిజిస్టార్గా ఉన్నవారు కానీ వైస్ ఛాన్సలర్ తీసుదెళ్ళని ప్రయత్నం చేశారు ప్రభుత్వ సహకారంలో కొంత ప్రయత్నం జరిగింది అనేక మంది ఇక్కడ డాక్టరేట్స్ కూడా తీసుకున్న ఉన్నారు నేను ఇవాళ వల్ల కొంత సమయం నైన్త్ షెడ్యూల్ టెర్త్ షెడ్యూల్ మన ఆస్తులన్నీ తెలంగాణకి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అనేక సంబంధిత అనేక ప్రాజెక్టులకు సంబంధించి తెలంగాణ కూడా శక్తి కావాలి అందుకని నేను పోరాటాను కూడా ఇదే అర్జెంట్గా మనం క్లాప్ చేయాలని తేలిపోతే మనకు ఆస్తులు వస్తాయి కదనేవాడు కానీ ఎప్పటికైనా ఒక నిర్ణయం తీసుకుని మన శాసనసభ సమావేశంలో పెట్టిన తర్వాత తన మళ్ళా తెలుగు విశ్వవిద్యాలయం పునఃప్రారంభానికి అవకాశం ఇచ్చి ఒక మంచి చక్కగా పరిపాలించాలన్న వైద్యాన్సర్ మాకు ఇచ్చారు ఆల్రెడీ ఏమీ లేకుండా ఏమి లేకుండా పునాలు లేకుండా कार्यतर बराबरि तॾहिं असां